హాయ్ అండి, once again welcome back to our channel. ఈ వీడియోలో మాత్రం నేను ఒక్క విషయం అయితే మళ్ళీ స్ట్రెస్ చేసి చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇప్పుడు అంటే మార్నింగ్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, గ్రూప్ 2 ర్యాంకర్ది. సో నరేష్ బ్రదర్ గురించి చెప్పాను కదా, అట్లనే సంధ్య సిస్టర్ గురించి కూడా చెప్పాను కదా. యాక్చువల్లీ వీళ్ళిద్దరు కూడా గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్లియర్ చేసిన వాళ్ళే, కానీ ఈ బ్రదర్ మాత్రం మెయిన్స్ రాశారు. ఈ సిస్టర్ మాత్రం, సంధ్య సిస్టర్ మాత్రము తినైతే మెయిన్స్ రాయలేదు. తన యొక్క మెయిన్ ఉద్దేశమే గ్రూప్ 2 అనమాట. సో అందుకనే గ్రూప్ 2 మీదనే ఫస్ట్ నుంచి వెళ్ళి కోచింగ్ కూడా తీసుకునేది గ్రూప్ 2కే. గ్రూప్ 2కే తీసుకొని చాలా అంటే చాలా కష్టపడ్డారు సిస్టర్. నేను చెప్పాను కదా ఇంటర్వ్యూ అనేటువంటి చేస్తానండి, కాకపోతే రిజల్ట్స్ వచ్చాకనే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అంటే ఎందుకు చెప్తున్నాను అని అంటే మళ్ళీ కింద కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అక్క తీసుకొచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేయండి అని. అంటే ఇది నేను మీకు అబద్ధం కాదు, ఇది నిజం అని చూపించడానికి నేను ఆ బ్రదర్ రాసిన మెయిల్ కానీ ఆ సిస్టర్తో నేను కాల్ కూడా మాట్లాడిచ్చాను. అంటే నాకు నిజంగా వీళ్ళు తెలుసు, అంటే నేను ఇంటర్వ్యూ చేయగలుగుతానా లేదా అనేసి మీకు ఒక డౌట్ ఉంటుంది కదా. లేదండి, అంటే ఈ సిస్టర్ అంటే మా ఊరు సిస్టర్, నా చెల్లి వాళ్ళ ఫ్రెండ్, అండ్ తనని నేను పర్సనల్గా కలిశాను. I have her contact number. But remaining ఇప్పుడు ఇంకో కొంతమంది ఉన్నారనమాట గ్రూప్ 1లో ర్యాంకర్స్ మన ఛానల్లో చాలామంది ఉన్నారు. డెఫినెట్గా మీరు సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. అండ్ ఇంత పెద్ద పెద్ద ర్యాంక్ సాధించిన వాళ్ళందరూ నా ఛానల్ చూస్తున్నందుకు, నా ఛానల్ వ్యూయర్స్ అయినందుకు నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఒకసారి బ్యాక్ వెళ్ళి నేనేమన్నా అచీవ్ చేశానా లేదా అని చెప్పేసి కనుక అనుకుంటే ఇది సక్సెస్ కాదా? There are lot of study channels ఉన్నాయి, బట్ why our channel, మన ఛానల్ మాత్రమే నిజంగా ఆస్పిరెంట్స్ అంటే వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది అనమాట మన ఛానల్. అండ్ that చూసినామా వచ్చినామా అని కాకుండా, అంటే ఇంకొకటి ఏంటంటే ఇంకొక కొంతమంది నాకు కొంతమంది పర్సనల్గా కాంటాక్ట్ కూడా అవుతానమాట ఇన్స్టాగ్రామ్లో. సో వాళ్ళు, అక్క అసలు మీకు తెలుసా మన ఛానల్ అంటే, తను కూడా ర్యాంకరే అనమాట, గ్రూప్ 1 ర్యాంకర్ వస్తారు. అంటే ర్యాంకర్ అంటే మంచి మార్క్స్ వచ్చినాయి అనమాట, డెఫినెట్లీ సర్వీస్ వచ్చే మార్క్సే వచ్చాయి అనమాట, ఏదో ఒక సర్వీస్ అయితే వస్తుంది. తను వచ్చేసి అసలు మీరు సక్సెస్ కాలేదు అని చెప్పేసి బాధపడకండి, ఇన్ కేస్ మీరు నార్మల్గా గ్రూప్ 1 ఆఫీసర్ అయినా కూడా మీకు తెలుస్తుందో లేదో కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరు అంటే నార్మల్గా ఎవరితో మాట్లాడినా కూడా, ఏ ఒక్క ఆస్పిరెంట్తో మాట్లాడినా కూడా డెఫినెట్గా ఈవెన్ దో మాకెవరు మాది మేము ఎవరమో తెలియకపోయినా నార్మల్గా ఎగ్జామ్ అప్పుడు మాట్లాడినా, ఎగ్జామ్ సెంటర్ అప్పుడు మాట్లాడినా మీ టాపిక్ అయితే వస్తుంది అక్క. నిజంగా వాళ్ళెవరో వాళ్ళెవరో మాట్లాడుకుంటా ఉంటే మీ ఛానల్ నేమ్ వచ్చినప్పుడు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పేసి అంటుంటే, మీరు తెలియని వాళ్ళంటే ఎవరు లేరు ఆస్పిరెంట్స్లో. నార్మల్గా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ మీకు ఛానల్ సబ్స్క్రైబర్స్ అసలు ఎందుకు తక్కువ, అంత తక్కువ మంది ఎందుకున్నారో నాకు ఇప్పటికి అర్థమైతే లేదు. తెలంగాణలో ఉన్న ఆల్మోస్ట్ అందరు ఆస్పిరెంట్స్కి తెలుసు, ఎందుకంటే గ్రూప్ 3లో గ్రూప్ 2లో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగిందంట చెప్పారనమాట. గ్రూప్ 3లో గ్రూప్ 2లో డిఫరెంట్ డిఫరెంట్ సెంటర్స్, అక్కడ మాట్లాడుతున్నారు ఇక్కడ మాట్లాడుతున్నారు అక్క మీ గురించి, ఇంక ఇంతకంటే ఎక్కువ సక్సెస్ ఏముంటుంది, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి అయినా కూడా అంటే మీ మీద నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నా, ఆ అక్క చూడు ఎట్లా చదువుతుందో, ఆ అక్క చూడు ఎట్లా చెప్తా ఉంటుందో అని చెప్పేసి ఆ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎంతకంటే ఎక్కువ సక్సెస్ ఇంకేముంటుంది మీకు అని చెప్పేసి అన్నారు. నిజంగా నాకు కూడా చాలా హ్యాపీ అండి. కానీ నేను చెప్తున్నాను కదా, ఏదో ఒక రోజు నాకు కూడా మీ ముందుకు వచ్చి చెప్పుకోవాలని చెప్పేసి ఉంటుంది. సో ఇంకా చూద్దాం. కానీ యాక్చువల్లీ వన్ థింగ్ అండి, ఒక్క విషయము ఇప్పుడు కూడా నాకు చెప్పాలని లేదు. డెఫినెట్గా ఈ విషయం కోసము నేను 4 yearsగా వెయిట్ చేశాను. ఆ ప్రౌడ్ మూమెంట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను, స్టిల్ వెయిటింగ్ అనమాట. దాంతో అసలు ఇంకొకటి కూడా లింక్ అయి ఉంటుంది. ఇవన్నీ నేను మీకు ఇప్పుడు చెప్తున్నప్పుడు అర్థం కాదు, డెఫినెట్గా ఒక రోజు వస్తుంది. ఆ రోజు నేను అసలు నేనేంటి, ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, అసలు నేనేంటి అనేటువంటిది ఎగ్జాక్ట్లీ మీకు ఆ రోజు తెలుస్తుంది. సో ఆ రోజు వరకు నేను ఇంకా ఎన్ని రోజులు దేవుడు నన్ను వెయిట్ చేయించుతాడేమో. అసలు కాన్సెప్ట్ చెప్పకుండా ఏదేదో చెప్తుందని అనుకోకండి. ఏదైనా సరే చూస్ చేసుకుంటే అన్ని పడవల మీద అన్ని కాళ్ళు వేయకండి. ఎందుకంటే సక్సెస్ అనేటువంటిది రేట్ అనేటువంటి తక్కువ వస్తుందన్నమాట. ఎగ్జాంపుల్ నేనే అన్ని ఎగ్జామ్ రాసినా సరే, నువ్వు ఎగ్జామ్స్ రాయి, నేను రాయొద్దు అంటలేను, కానీ ఏదో ఒక్కటే గోల్ పెట్టుకో, either group 1 or group 2. ఇప్పటి వరకు చూసిన సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ వాళ్ళు కూడా అదే చెప్పారు కదా, మేము గ్రూప్ 2 మీదనే కూర్చున్నాం కాబట్టి మాకు గ్రూప్ 2 ర్యాంక్ వచ్చింది. నేను గ్రూప్ 1 మెయిన్స్ రాసాము, కానీ అది మా మెయిన్ ఉద్దేశం కాదు, గ్రూప్ 2 మాత్రమే మేము అనుకున్నాం కాబట్టి దీని మీద స్ట్రిక్ట్గా కూర్చున్నాం అని చెప్పేసి అన్నారు. అండ్ గ్రూప్ 1 కూడానండి, మీరు గట్టిగా గ్రూప్ 1నే నాకు రాయండి, గ్రూప్ 2 కూడా రాయండి. ఇప్పుడు చాలామంది అంటారు కావచ్చు, నువ్వు గ్రూప్ 1కి ప్రిపేర్ అయినావు, నీకు గ్రూప్ 2 రాలే, గ్రూప్ 3 రాలే అని చెప్పేసి అంటే నన్ను కూడా చాలామంది అన్నారు, నువ్వు పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినావు, కనీసం చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా నీకు రాలేదు అని. అంటే రియాలిటీ అది కాదు. పెద్ద పెద్ద ఎగ్జామ్స్ అంటే గ్రూప్ 1 అనేటువంటిది డిస్క్రిప్టివ్, ఆ ప్రిలిమ్స్ అంటే అది కూడా నువ్వు పాస్ అవ్వాలంతే, నీకు ఎక్కువ మార్క్స్ రావాల్సిన అవసరం లేదు. గ్రూప్ 2లో గ్రూప్ 3లో లాగా హయ్యెస్ట్ మార్క్స్ రావాల్సిన అవసరం లేదు ప్రిలిమ్స్లో. You have to just clear అనమాట. కట్ ఆఫ్ అనేటువంటిది రీచ్ అవుతే చాలు. కట్ ఆఫ్ అనేటువంటిది రీచ్ అయ్యి అంత కొంచెం ఒక 5-6 మార్కులు ఎక్కువ వచ్చిందంటే డెఫినెట్గా నీకు ప్రిలిమ్స్ క్లియర్ అవుతుంది. అండ్ మెయిన్స్ కూడా ఆ కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ కూడా రీచ్ అవ్వాలి. మళ్ళీ మళ్ళీ ఇదే సోది చెప్తుందని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు పీపుల్ తోటి నేను కనెక్ట్ అవుతున్నాను కదా, సో ఇవన్నీ విషయాలు నేను మీతో షేర్ చేయాలి ఖచ్చితంగా. వాళ్ళందరూ చెప్పేది ఒకటే, అక్క మీరు నెక్స్ట్ టైం ప్రిపేర్ అయినప్పుడు అంటే గ్రూప్ 2 గ్రూప్ 3 ఇవన్నీ కాకుండా గ్రూప్ 1 ఒకటే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి అందరూ నాకు అదే సజెస్ట్ చేస్తున్నారు. నేను అదే చెప్తున్నానండి, నాకు అసలు నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ అసలు నాకు అసలు దాని మీద ఇంత ఐడియా కూడా లేదు. అందుకనే నేను డేర్గా నా ర్యాంక్ ఎంతో పెద్ద ర్యాంక్ వచ్చినా కూడా నేను షై అనేటువంటి ఫీల్ అవ్వకుండా నేను చెప్పాను. ఎందుకంటే పీపుల్ అర్థం చేసుకోవాలి, నిజంగా ప్రిపేర్ అయితే గ్రూప్ 1కి నేను ప్రిపేర్ అయ్యాను కాబట్టి నాకు గ్రూప్ 2 గ్రూప్ 3 ర్యాంక్ అనేటువంటి తక్కువ వచ్చింది. మేబీ చాలామంది మేబీ ఇట్లా కూడా ఉంటుంది, కొంతమంది ఎలా ఉంటుందంటే గ్రూప్ 1 బాగా చదివిన వాళ్ళు బాగా రాసిన వాళ్ళు గ్రూప్ 2 గ్రూప్ 3 ర్యాంక్స్ కూడా మంచిగా వచ్చిన వాళ్ళు ఉంటారు. నాకైతే సెట్ అవ్వలేదండి టు బి ఫ్రాంక్. అంటే మనము చాలా చాలా అంటే చాలా మందిని చూస్తూ ఉండాలి, మనం పసిగడతా ఉండాలి అసలు ఏం జరుగుతుంది, నిజంగా గ్రూప్ 1 ప్రిపేర్ అయిన వాళ్ళకు గ్రూప్ 2 గ్రూప్ 3 ర్యాంక్స్ వస్తున్నాయా, లేదు గ్రూప్ 2 మీద కూర్చున్న వాళ్ళు వాళ్ళు మెయిన్స్ రాసారా, వాళ్ళు ప్రిలిమ్స్ క్లియర్ చేశారా, what about. అంటే గ్రూప్ 2 గ్రూప్ 3 అంటే రెండు సేమ్ ఉంటాయండి. ఇక్కడ అసలు డిఫరెన్స్ వచ్చేదల్లా 1, 2 ఈ రెండు సర్వీస్లోనే బాగా మంది చూస్ చేసుకుంటారు అనమాట. 2 చూస్ చేసుకున్న ప్రతి ఒక్కరు ప్రిపరేషన్లో 3 కూడా ఆటోమేటిక్గా ప్రిపేర్ అవుతారు. ఒక్క 1 పేపర్ డిఫరెంటే కాబట్టి. సో మళ్ళీ చెప్తున్నాను, అంటే ఎవరైతే మన ఛానల్లో క్లియర్ చేసిన వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, నోటిఫికేషన్ వచ్చే వరకు ప్రిపేర్ అవ్వకండి, సారీ వెయిట్ చేయకండి, ప్రిపేర్ అవ్వడం అనేటువంటి స్టాప్ చేయొద్దు. You start preparing అంటే ఇప్పటి నుంచి మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పటి నుంచి స్టార్ట్ చేసేయండి. లేట్ ఎందుకండి, వీడియో చూస్తున్నారుగా, స్టార్ట్ చేసేయండి, ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ 70% ఆఫ్ the people ఏంటిదంటే అన్నీ ఏదో ఒక ఎగ్జామ్ రాసే ఉంటారు. సో మీకు కావాల్సిందల్లా ఏంటిదంటే ఇప్పటి వరకు ఒకసారి చూడండి, మీరు ఇది కూడా పెద్ద పనిలాగా అనుకోకండి. క్వశ్చన్ పేపర్ చూడండి, మనం రాసిన క్వశ్చన్ పేపర్స్ మన దగ్గర ఉంటాయి కదా, తీసి అసలు ఎక్కడెక్కడ మనకు మిస్టేక్స్ అవుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క సెక్షన్లో ఇప్పుడు 50 50 50 వేసుకుంటే అసలు ఏ సెక్షన్లో మనకు తక్కువ వచ్చినాయి, బబ్లింగ్ చేస్తాం కదా ఆ ర్యాంక్ అంటే ఫస్ట్ టూ అంటే 1 to 50 ఈ అంటే ఇప్పుడు 1 to 50 లేకపోతే అది ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, సబ్జెక్ట్ తెలుస్తుంది కదండి. ఎకానమీ పేపర్లో తక్కువ వచ్చినాయా, లేదంటే సొసైటీలో తక్కువ వచ్చినాయా, పాలిటీలో తక్కువ వచ్చినాయా, లేకపోతే యాప్టిట్యూడ్లో తక్కువ వచ్చిందా, ఇంగ్లీష్లో మనం ఎట్లా చేస్తున్నాము, తెలంగాణ మూమెంట్ అనేటువంటిది ఎట్లా పోతుంది, మనకి ఎక్కడ పోతుంది, ఏ టాపిక్ మనము కన్ఫ్యూజ్ అవుతున్నాం అనేటువంటిది ఇవన్నీ చూసుకొని ఒకసారి స్ట్రిక్ట్గా కూర్చుంటే ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మీరు నన్ను ఇవన్నీ అడగచ్చు, నేను కూడా గ్రూప్ 2 గ్రూప్ 3 ఇవన్నీ చేయొచ్చు, కానీ నాకు అవి టు బి ఫ్రాంక్ నేను చెప్తున్నా కదండి, నేను గ్రూప్ 1కే ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నాకు గ్రూప్ 2 గ్రూప్ 3 గురించి నేను అంత ఎక్కువ పట్టించుకోను. సో మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ అదే చెప్తున్నాను, మీరు గ్రూప్ 1కి కూడా స్ట్రిక్ట్గా ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే ప్రిలిమ్స్ అనేటువంటిది జస్ట్ పాస్ మార్క్స్ వస్తే సరిపోతుంది. మెయిన్స్ మాత్రం ప్రతి ఒక్కరికి, నిన్న కూడా ఎవరో చెప్పారండి, నేను గ్రూప్ 1 ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాను, నాకు చెప్పండి అక్క, సజెస్ట్ చేయండి మీరు ఏమైనా అని అంటే ఒకటే చెప్పానండి, మన ఛానల్లో ఉన్న వాళ్ళకి కూడా నేను మెయిన్స్ ప్రిపేర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి, అంటే మెయిన్స్ దాకా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి గ్రూప్ 1లో ఒకటే చెప్తాను, సిలబస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెంట్కి మీ దగ్గర అట్లీస్ట్ ఒక 10 lines of answer, 10 points, lines అని కూడా 10 పాయింట్స్ ఆన్సర్ అనేటువంటిది ఉండాలి. ఇది నాకు యాక్చువల్లీ నేను ఈ పాయింట్ని కూడా పట్టుకున్నది ఉమాహారతి మ్యామ్. ఉమాహారతి మ్యామ్ తెలుసు కదా, లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ థర్డ్ ర్యాంక్ అనమాట, లాస్ట్ ఇయర్ అయినా third rank Umaharathi ma'am. Ma'am ఆ కోట్ చెప్తున్నప్పుడు అంటే వేరే ఎక్కడ వేరే వేరే అంటే యూట్యూబ్ ఛానల్స్లో ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాజిరామ్ సంథింగ్ ఎక్కడో ఇన్స్టిట్యూట్లో అది చెప్తుంటే చూశాను అనమాట. మ్యామ్ ఇలా చెప్తున్నప్పుడు చూశాను. సో మ్యామ్ ఏం చెప్పారు, ఈ స్టేట్మెంట్ నేను మీకు ఇప్పుడు చెప్తున్నప్పుడు మీకు అర్థం కాదు, మీరు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఈ స్టేట్మెంట్ నేను చెప్పిన స్టేట్మెంట్ మీకు అప్పుడు చాలా వాల్యుబుల్ స్టేట్మెంట్ అనిపిస్తుంది అని చెప్పేసి కూడా స్ట్రెస్ చేశారు. నాకు అది బాగా గుర్తుందనమాట, ఎందుకంటే నేను ప్రిలిమ్స్ పాస్ అయినప్పుడు నేను ఆ వీడియో చూశాను మ్యామ్ది. ఎందుకంటే అంటే మెయిన్స్ ఎవరైనా రాసిన వాళ్ళు చెప్తా ఉంటారు కదా టిప్స్ అని చెప్పేసి చూశాను. లిటరల్లీ మ్యామ్ అయితే ఎట్లయితే 10 పాయింట్స్ అన్నారో, నేనేంటంటే 10 పాయింట్స్ రాసుకుంటే మనకు గుర్తుండేది 5 6 ఉంటాయి, 20 పాయింట్స్ రాసుకుంటే అట్లీస్ట్ 10 పాయింట్స్ అన్నా 12 పాయింట్స్ అన్నా గుర్తుంటాయి కదా అని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీ కంటెంట్ మన మెయిన్ సిలబస్లో ఈచ్ అండ్ ఎవ్రీ కంటెంట్కి ఒక 1.5 పేజ్, నేనైతే 2 పేజెస్ అయితే కంటెంట్ రాసుకున్నాను. ఆ నోట్స్ అంతా నేను రాసుకున్నాను.
ఆ నోట్స్ అనేటువంటిదే అదే నేను మెయిన్స్కి రివైజ్ చేశాను. మేబీ నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకు వేరే స్ట్రాటజీస్ ఉండొచ్చు, కానీ నాకు పర్సనల్గా ఈ స్ట్రాటజీ అనేటువంటిది వర్కౌట్ అయింది. మేబీ నాకు ఆ నిద్ర లేకపోవడం వల్ల, మేబీ ఆ డిజీనెస్ వల్ల నేను ఇంకా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయలేకపోవచ్చు, కానీ ఈ స్ట్రాటజీ అయితే వర్కౌట్ అయింది. నేను అసలు 360+ వస్తాయన్న ఆలోచన నాకు 1% కూడా లేదు. చెప్పాను కదా, అంటే ఇదంతా అన్ప్రిడిక్టబుల్. మెయిన్స్ అంటే ఇప్పుడు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అన్నా నేను ఇది రైట్ ఆన్సర్ పెట్టాను అంటే మనకు 1 మార్క్ పడుతుంది, ఇది రాంగ్ అంటే రాంగ్ 1 మార్క్ పోతుంది, లేదంటే 1 మార్క్ వస్తుంది. అక్కడ మనం గెస్ చేయొచ్చు, 150కి నేను కరెక్ట్ 100 అంటే 101 కరెక్ట్ పెట్టాను అంటే 101 వస్తాయి. కానీ మెయిన్స్ అట్లా కాదు కదా, డిస్క్రిప్టివ్ ఉన్న ఎగ్జామ్స్ అట్లా కాదు కదా. నువ్వు ఎంత రాసినా సరే నీ ఆన్సర్ వాల్యుయేటర్, మనకు ఎవరైతే పేపర్ ఎవాల్యుయేట్ చేస్తారో వాళ్ళకు నచ్చి వాళ్ళు ఎంత మార్క్స్ వేస్తారు అనేటువంటిది మనం గెస్ చేయలేము. అందుకనే మెయిన్స్ మార్క్స్ అనేటువంటిది ఎవరు గెస్ చేయలేరు. అంత కట్ ఆఫ్ అవి ఇవి చెప్తున్నారు కానీ చెప్పలేమన్నమాట. ఇప్పటికీ కూడా మనకు ఒక్కొక్క క్వశ్చన్కి ఎన్ని మార్క్స్ వేస్తారు, మనం బ్యూటిఫుల్గా రాసినామన్న క్వశ్చన్కి తక్కువ మార్క్స్ పడవచ్చు, మనం యావరేజ్గా రాసినామన్న అన్న క్వశ్చన్ అంటే ఆన్సర్కి ఎక్కువ మార్క్స్ వేయొచ్చు. సో there are things ఇట్లా ఉంటాయి అన్నమాట. సో ఫైనల్లీ నేను చెప్పొచ్చేది ఒకటే, ఏదో ఒకటే చూజ్ చేసుకోండి, దానికే స్ట్రిక్ట్గా ప్రిపేర్ అవ్వండి, అప్లై చెయ్యండి, రాయండి, కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఒక్కటే దాని మీదనే కూర్చోండి అంటున్నా. మిగతాయి కూడా రాయండి, కానీ గ్రూప్ 1కి కూర్చున్నప్పుడు గ్రూప్ 1నే చూసుకోండి, గ్రూప్ 2కి కూర్చున్నప్పుడు గ్రూప్ 2వే చూసుకోండి. ఎట్లాగో సిలబస్ అనేటువంటి సేమ్, మిగతా ఎగ్జామ్స్ కూడా నార్మల్గా అప్లై చేయండి. ఇప్పుడు నేను అన్నీ అప్లై చేసిన, అన్నీ రాసిన, కానీ 2, 3, 4 అయిపోయింది. గ్రూప్ 1 మెయిన్స్ అనేటువంటి ఇక్కడ వచ్చింది. కాకపోతే ఇక్కడ నేను చేసిన మిస్టేక్స్ అనేటువంటి చెప్పాను కదా. సో మిస్టేక్స్ అనేటువంటిది ఇట్లా కాకుండా కొంచెం ఏమంటారు, నేను చెప్పిన అంటే నా సైడ్ నుంచి వెళ్ళి ప్రిపరేషన్ వైజ్గా అయితే ఏమీ ప్రాబ్లం అయితే రాలేదండి. సో చెప్పాను కదా, ఆ డిజీనెస్ వల్ల రాయలేకపోవడం వల్ల నేను కరెక్ట్ కంటెంట్ అయితే ఇవ్వలేకపోయాను. నా మిస్టేకే, నా ఓన్ మిస్టేకే అనమాట. సో అందుకనే మన ఛానల్లో ప్రతిరోజు ఏదో ఒక వీడియో అనేటువంటిది వస్తుంది. ఆ వీడియోలో ఖచ్చితంగా ఇట్లా ఎవ్వరూ చెప్పరనమాట, ఇట్లా ఒక సిస్టర్ లాగా కూర్చొని ఇట్లా కాదు అట్లా ఈ సిచ్యువేషన్ ఇట్లా వస్తే ఇట్లా హ్యాండిల్ చేయాలి. నేను ప్రిలిమ్స్ సిరీస్, మెయిన్ సిరీస్ అనేటువంటి స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఇది ఈ వీకెండ్కి ఇంక ఇదే లాస్ట్ వీడియో. నేను ఇంకా ఈ రోజు అయితే ఎక్కువ వీడియోస్ కూడా ఏం షూట్ చేయదలుచుకోలేదు. It's already 11. ఇంకా నాకు టైం అయితే లేదండి, ఇంకా నాకు కొంచెం బయట పని ఉంది. సో ఇదంతా అనమాట. ఇంక అంతే, వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఉగాది ఉంది నెక్స్ట్ సాటర్డే, సండే, మండే, వరుసగా 3 రోజులు హాలిడేస్ కదా. ఇంక ఈ 3 రోజులు ఏం వీడియోస్ అయితే షూట్ చేయను, చాలా పనులు ఉన్నాయి. చెప్పాను కదా, పిల్లలకి యూనిఫామ్ తీసుకోవాలి, బ్యాగ్ తీసుకోవాలి, షూ తీసుకోవాలి, చాలా ఉన్నాయన్నమాట పనులు. సో ఇవన్నీ చేసుకోవాలంటే ఈ 3 డేస్ కూడా సరిపోవు చెప్పాలంటే, వాళ్ళ బుక్స్కి అట్టాలు వేయాలి మెయిన్. సో అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకెవరైనా ఛానల్లో జాయిన్ కాకపోతే history and polity classes join అవ్వండి. లిటరల్లీ మర్చిపోయాను, నిన్న 55 మెంబర్స్ జాయిన్ అయ్యారండి టోటల్గా, అంటే పాలిటీకి హిస్టరీకి. So I just want share అంతే, అంటే ఎంతమంది జాయిన్ అవుతున్నారు అని చెప్పేసి జస్ట్ మనకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో నిజంగా నేను నిన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పుడు 5గురు 6గురు అట్లా జాయిన్ అవుతుండే, కానీ నిన్న మాత్రం, నిన్నటికి ఈ రోజుకి మాత్రం 55 మెంబర్స్ జాయిన్ అయ్యారనమాట. ఈ సంతోషం మీతో షేర్ చేయాలనిపించింది అంతే. ఓకేనా, బాయ్.